మినీ వర్కర్ల సమస్య పరిష్కారం చేయాలి. మినీ వర్కర్ల సమస్య పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. పెండింగ్ అందరికీ Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మినీలు ఉన్నారో మినీలందరినీ కూడా అరవతున్న మినీలందరినీ ప్రమోట్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ గైడెన్స్ ఉంది. దాంట్లో భాగంగా మన పాడేరు డివిజన్లో మొత్తం నూట యాభై మంది అరవతుండి కూడా వాళ్ళు ప్రమోట్ కాలేదు. వాళ్ళందరినీ కూడా తక్షణం ప్రమోట్ చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే ఇక్కడ పీడీ గారికి కూడా వినతిపత్రం ఇచ్చాం. తప్పకుండా పేర్లన్నీ మీకు పైకి పంపిస్తాం. రెండో లిస్టులో వాళ్ళందరూ కూడా ప్రమోట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏడు వందల ఒక్క మంది వాళ్ళు చదువు లేదు, చదువు లేకుండా వాళ్ళు ఆపేశారు. వాళ్ళు కూడా ప్రమోట్ చేసేయండి. చేసిన తర్వాత వాళ్ళ మధ్యలో వాళ్ళు చదువుకుని ఆ సర్టిఫికెట్లు అప్లై చేస్తారో వాళ్ళు కూడా న్యాయం చేయండి అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మొబైల్ సపోర్ట్ చేయట్లేదు ఎఫ్ఐఆర్ఎస్ సంబంధించి కొన్ని వర్కులు చేయడం కోసం దాన్ని ఫైవ్ జీ మొబైల్స్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఫైవ్ జీ ఫైవ్ జీ mobiles తక్షణ తక్షణం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. భౌగోళికంగా ఏజెన్సీలో చాలా ఇబ్బందులు ఉన్నాయి నెట్వర్క్ పనిచేయక, కాబట్టి నెట్వర్క్ ఈ ఉండే విధంగా ఫైవ్ జీ మొబైల్స్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు పీడీ గారు సానుకూలంగా స్పందించారు, కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పంది స్పందించారు. అదేవిధంగా రంపచోడవరం సంబంధించి కూడా ఆ పదకొండు మండలాలు రావడం జరిగింది. వాళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది.
నేను రంపచోడవరం అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి అండి. నా పేరు నిర్మల. మాకు ఈరోజు దేశవ్యాప్తంగానే మినీ వర్కర్ల సమస్యల మీద, అంగన్వాడీ వర్కర్ల సమస్యల మీద కూడా కలెక్టర్ గారిని, పీడీ గారిని కలవాలనేసి మాకు పిలుపు. అందులో భాగంగానే మా సమస్యల పరిష్కారం కోసం మేము కలెక్టర్ గారిని, పీడీ గారిని కలవడం జరిగింది. మినీ వర్కర్లకి అపరేట్ చేయమనేసి మేము అనేక మార్లు మేము పోరాటం చేసి జీవో సాధించుకున్నాము. ఆ జీవో ప్రకారంగానే ఈ రోజున మాకు కొంతమందిని మినీ వర్కర్లు అప్గ్రేడ్ అయిపోయారు. ఇంకా కొంతమంది టెన్త్ క్లాస్ పాస్ అయ్యి సర్వీస్ ఉండి కూడా వాళ్ళు అప్గ్రేడ్ కాలేదు. వాళ్ళ మీద మేము వాళ్ళ సమస్యల కదా ఆ ప్రమోషన్ల మీద మేము ప్రమోషన్ సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము కార్యక్రమం చేయడం జరిగింది. కంపల్సరీగా మిగిలిపోయినటువంటి మినీ వర్కర్లు అందరికీ కూడా మెయిన్ వర్కర్లుగా మేము ప్రమోట్ చేస్తాం. ఆల్రెడీ మేము లిస్టులు పంపించామనేసి మాకు కలెక్టర్ గారు, పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ప్రతి ఒక్కటి కూడా పోరాటంతో మేము సాధించుకుంటూ మా సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వస్తున్నామండి.
అప్లోడ్ అవ్వలేదు. అందుకనే మళ్ళీ ఒకసారి పీడీ గారిని
ప్రాబ్లం అక్కడ జరుగుతుందండి.
అదే.
కలిసి విన్నవించుకొని మా మేము ఎట్లా ఎలిజిబుల్ కాబట్టి మమ్మల్ని కూడా ప్రమోట్ చేయాలనేటువంటి దాని మీద.
లేదు. అదేంటి మీకు లేదు లేదు. అందుకే నేను లిస్ట్ మొత్తం అందరి లిస్ట్ మేము మీకు మీరు మీరు ఈ రోజు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చారేమో, మీకంటే ముందు ఆ ఐదు వందల అరవై మూడు రిజల్ట్ రాగానే రెండు రోజుల్లో నేను రిప్రజెంటేషన్ నేను స్టేట్కి ఆల్రెడీ నేను పంపించాను కూడా. ఇంకా నూట తొంభై నూట తొంభై ఏడు పంపించాను ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఎంత ఎంత పంపించారు మన జిల్లా?